హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు పుష్ప. మన ఛానల్ పేరు Pushpa village vlogs. పక్క పల్లెటూరు అమ్మాయిని. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజు వ్లాగ్ వచ్చేసి సోమవారం వ్లాగ్ అండి. ఇంకా అమ్మ వాళ్ళైతే ఊరు వెళ్తున్నారు. మా అమ్మాయితో నేను ఇంటి పని అంతా ఎలా చేసుకున్నాను అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తానండి. అమ్మాయి అయితే ఇప్పుడే లేచిందండి. ఇంక పక్కంతా కూడా దులిపేసి బెడ్షీట్ అయితే వేసేస్తున్నాను. మన ఛానల్ ఎవరన్నా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అయితే ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంట్లో ఎవరూ లేకుండా ఇంకా మా అమ్మాయితో ఒక్కదాన్నే ఉండడం ఇదే ఫస్ట్ టైం అండి. ఇంకా పని అంతా చేయనిస్తుందో లేదో చూడాలి. ఇంకా మొత్తం బెడ్షీట్ అంతా దులిపేసి దుప్పటి కూడా శుభ్రంగా దులిపేస్తున్నానండి. ఇంకా తుడిసేయాలి. తుడిసేసి ఇంకా అమ్మ వాళ్ళకి అయితే టిఫిన్ అయితే వేయాలండి. ఇడ్లీలు ఇంకా టిఫిన్ చేసేసి పొద్దున్నే బయలుదేరతారు. మధ్యాహ్నానికల్లా వచ్చేస్తారండి. ఇంకా ఇలా అయితే తుడిసేసుకుంటున్నాను మొత్తం. అందరూ కూడా మొదలెట్టేశారండి శ్రావణ మాసం పనులు అయితేని. ఇంకా మేము మధ్యాహ్నం నుంచి అయితే ఇత్తడి సామాన్లు తోముదాం అనుకున్నామండి. ఇంకా అప్పుడే ఇంకా వర్షం అయితే చాలా గట్టిగా స్టార్ట్ అయింది. ఇంక ఇత్తడి సామాన్లు తోమామంటే ఎండ అనేది మంచిగా ఉండాలండి, లేకపోతే ఇంకా అసలు ఆరకుండా తుప్పు పట్టేస్తాయి. ఇంకా పని అయితే ఆగిపోయింది. ఇంకా స్టార్ట్ చేయాలండి. చాలా పనులు ఉన్నాయి, చాలా సామాన్లు తోమాలి, బూజులు దులపాలి, చాలా పని ఉంది ఇంకా చేయాల్సింది. శ్రావణ మాసం పని మొదలు పెట్టామనుకోండి అయ్యేదాకా ఇంకో కుదురుండదు, ఇంకా అయిపోవాలి. ఇంకా 2 రోజులైనా 3 రోజులైనా పని అంతా కూడా కంప్లీట్ చేసుకోవాలండి. ఇంక ఇత్తడి సామాన్లు, స్టీల్ సామాన్లు, ఇంకా కంచి సామాన్లు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ తోముకోవాలి. ఇంకా వర్షం వస్తే కూడా కుదరదు. ఇంకా 2 రోజుల తుఫాన్ అంటే చూడాలి మరి. వర్షం తగ్గాక పని అయితే మొదలు పెట్టాలండి. ఇంకా టిఫిన్ అయితే వేసానండి. ఇంకా చట్నీ ఏమీ చేయలేదు. ఇడ్లీలోకి కారపొడి అయితే చేసిందండి అమ్మ. కారపొడి అయితే వేసుకుని తింటున్నాను. ఇంకా అమ్మ వాళ్ళు అయితే రెడీ అయిపోయారు ఇంకా వెళ్ళడానికి. ఇంకా మా అమ్మాయి అటు ఇటు తిరుగుతుంది, ఇంకా నా చుట్టూరు తిరుగుతుంది. ఇంట్లో ఎవరో కనిపించకపోతే ఇంకా నా దగ్గరకు వచ్చేసి నన్ను అసలు పని చేయనివ్వదు, చూడాలి ఇప్పుడు. ఇంకా టిఫిన్ అయితే చేసేసి ఇంకా అన్నం అయితే వండాలండి. ఇంకా అమ్మ వాళ్ళైతే ఊరు వెళ్ళారు. ఇంకా ఎసరైతే పెట్టాను. బియ్యంలో రాళ్ళు ఏమన్నా ఉన్నాయని ఏరుతున్నాను. ఇంకా మా అమ్మాయి అయితే అలా స్టార్ట్ చేసేసింది. ఎనుపులలో అవన్నీ అట్టుకొచ్చి నా ఒళ్ళో వేస్తుంది. ఎండ అయితే ఇలా కాసింది కానీ మధ్యాహ్నం నుంచి చాలా గట్టిగా వర్షం వచ్చిందండి. చాలా ఎండ కాసింది కానీ పొద్దున్న. ఇంకా అందుకే సామాన్లు అయితే తోమేద్దాం అనుకున్నాం కానీ అసలు కుదరలేదండి. ఇంకా వర్షం వచ్చేసింది కదా. ఇంకా బియ్యం అయితే చెరిగేసి ఇంకా బెడ్లో ఉన్నవన్నీ కూడా పాడేస్తున్నాను.
కూరకైతే బంగాళదుంప కోపు వండుదామని బంగాళదుంపలు అయితే కోస్తున్నానండి. పక్కన పెట్టాను. ఇంకా కోసి ఉడకబెట్టేస్తే కోపుకి గ్యాస్ మీద వేసేస్తాను కోపు. మేము బంగాళదుంప కోపు అంటాము, కొన్ని కొన్ని ఊర్లో ఏమంటారు కొన్ని తెలియదు, కోపు అంటారు, వేపుడు అంటారు, తెలియదండి. మేమైతే కోపు అంటాము. ఇంకా బియ్యం అన్నీ కూడా ఇలా వేసేసి కడిగేద్దామని ఒక దాంట్లోకి అయితే వేసేస్తున్నానండి. పక్క నుంచి అయితే ఎసరైతే కాగుతుంది. మా అమ్మాయి రాళ్ళు తెచ్చి అవి తెచ్చి అస్సలు కుదురుగా ఉండలేదండి. ఇంకా నానబెట్టేసి ఒకసారి 2 సార్లు అయితే కడిగేసామనుకోండి బాగా నానుతాయి. ఇంకా మనం వండుకున్నప్పుడు కూడా ఈజీగా ఉంటుంది. ఇంకా బంగాళదుంపలన్నీ కూడా దాంట్లో వేసిందండి నీటిల్లో అట్టుకెళ్ళి. ఇంకా మామూలుగా ఉండదు ఇంకా మా అమ్మాయి అల్లరి. ఇంకా అయితే 2 సార్లు అయితే కడిగేసుకున్నానండి. ఇంకా బియ్యం కడగడానికి వెళ్తుంటే నాకు కూడా వచ్చేసిందండి. ఇంకా అసలు ఒదుక్కుని కూర్చోమన్నా కూడా కూర్చోలేదు. ఇంకా అన్నం అయితే ఇలా వండేస్తున్నానండి. ఇంకా ఎసరైతే కాగిపోయింది. పక్కనైతే ఇంకా బంగాళదుంపలు చూడండి దాంట్లో వేసింది ఇంకా నీటిలోని. ఇంకా అవన్నీ కోసేసి పక్క పొయ్యి మీద వేసామనుకోండి ఉడికిపోతాయి కదా. ఇంకా అన్నం ఉడికిపోయాక వెంటనే పెట్టేద్దాము. ఇంకా మా అమ్మాయికి అయితే తాను చేయించేస్తానండి. ఇంకా ఉడికిపోతాయి అంతలోకి. తాను చేసి పడుకోబెట్టామనుకోండి ఇంకా తర్వాత అయితే వండుకోవచ్చని అనుకుంటే అసలు పడుకోలేదు. ఇంకా మొత్తం కూడా ఇలా కోసేస్తున్నాను. బంగాళదుంప కోపు అయితే చాలా బాగుంటుందండి. దీంట్లో చారు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. వేపుడు కన్నా కోపు ఎక్కువ పెట్టుకుంటామండి, చాలా బాగుంటుంది కోపు. ఇంకా శ్రావణ మాసం పనులు అయితే స్టార్ట్ చేయాలండి. మీరు స్టార్ట్ చేశారో లేదో నాకైతే కామెంట్ చేయండి ప్లీజ్. ఎండ అయితే పొయ్యి కాడ చాలా ఎక్కువగా వచ్చేసింది. మధ్యాహ్నం నుంచి అంతే గట్టిగా వర్షం అయితే వచ్చేసిందండి. చాలా గట్టిగా వచ్చింది వర్షం. ఇంకా బియ్యం అయితే వేసేస్తున్నానండి. ఎసరైతే కాగిపోయింది, బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇంకా ఎండ వచ్చేసిందని నుంచుని వేస్తున్నానండి. పక్కకి కూర్చుని అయితే వేస్తున్నాను. పక్క నుంచి పొయ్యి అయితే ఆరిపోతుంది. ఇంకా మంట ఎడతా వేస్తున్నాను. ఇంకా ఇంకా అలా మండిపోయింది, మంటెట్టేసానండి. ఇంకా అన్నం అయితే ఉడికిపోయింది. ఇంకా అన్నం అయితే ఆర్చేసి బంగాళదుంపలు అయితే పక్కకి అయితే పెట్టేశాను. మా అమ్మాయి అయితే కార్లు ఇచ్చానండి, ఆ కార్లతో ఆడుకుంటుంది. ఇంకా అన్నం అయితే ఆర్చేసానండి. ఇంకా బంగాళదుంపలు ఉడికిపోతే అవి కూడా ఒలిచేసి కోపు అయితే పెట్టాలి. ఇంకా బంగాళదుంపలు కూడా ఉడికిపోయాయండి. ఇంకా అన్నం అయితే పక్క ఆర్చేసాను కదండి. ఒకసారి అయితే పొయ్యి మీద పెట్టామనుకోండి ఇంకా చెమ్మ లేకుండా ఉంటుంది. ఇంకా బంగాళదుంపలు కూడా బాగా ఉడికిపోయినాయి. ఒకసారి దించేసి ఇంకా వేడి నీళ్ళన్నీ వలబేసి ఫ్యాన్లోకి పట్టుకెళ్ళామనుకోండి చల్లారిపోతాయి, ఇంకా వలుచుకోవడానికి బాగుంటుంది. ఇంకా ఉడికిపోయాయండి. ఇంకా నీళ్ళన్నీ వంపేస్తున్నాను. నీళ్ళు వంపేసామనుకోండి వేడి నీళ్ళు, ఇంక చన్నీళ్ళు వేస్తే అసలు చన్నీళ్ళు వేయకూడదండి, గట్టి పడిపోద్ది ముక్క. ఇంక వేడి నీళ్ళు దించేసి ఇంకా చల్లారనిచ్చామనుకోండి ఇంక చల్లారిపోతాయి, ఇంకా ముక్కలు వలుచుకోవడానికి బాగుంటాయి. ఇంకా అన్నం ఒకసారి అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇంకా అంతలోకి చల్లారుతాయని ఇంక మా అమ్మాయికి అయితే తాను చేయించేసాను. ఇంకా పడుకోలేదండి, ఇంకా పక్కనే కూర్చోబెట్టుకుని వలుచుతున్నాను. ముట్టేసుకుంటుంది, కాలుతుందని చెప్తున్నాను. ఇంకా మొత్తం ఇలాగైతే శుభ్రం అయితే చేసుకుంటున్నానండి. వలిచేసి తొక్కైతే వలిచేస్తున్నాను. ఇంక వెళ్ళిపోమంటే వెళ్ళిపోతుంది, కూర్చోమంటే కూర్చోట్లేదు. ఇంకా వలిచేసానండి. వలిచేసి అయితే పక్కన పెట్టానండి. ఇంకా బొబ్బస్కాయ అయితే చెట్టుది ముగ్గిందండి. ఇంకా అదైతే పొడిసి ఇంకా కోస్తున్నాను. బొబ్బస్కాయ బాగా తింటుంది మా అమ్మాయి. ఇంకా మా అమ్మాయి నేను అయితే తిన్నామండి కోసుకుని. మేఘం అయితే పట్టేసింది, వర్షం వచ్చేసి ఇలా ఉందండి. ఇంకా పొద్దునైతే చాలా ఎండకేసేసింది కదా, ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే చాలా గట్టిగా వచ్చేసింది వర్షం. ఇంటికాడ ఇలా ఒక్కదానే ఉంటానండి. ఒకవేళ ఉన్నా కూడా ఇంట్లో ఎవరు ఇంటికాడ ఎవరు లేకపోతే ఇంకెవరింటికి వెళ్ళను. ఇంకా మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికైనా ఎవరింటికి వెళ్ళను. ఇంకా ఇంటికాడ అలా ఉంటాను వచ్చేదాకాని. ఇంక ఇలాగైతే కోసుకుని అయితే తింటున్నాము ఇంకా ఇద్దరం కలిసి.
ఇంక ఇప్పుడైతే కోపు అయితే పెడతాను చూడండి. ఇంకా బంగాళదుంపలు అయితే ఇలా అయితే క్లీన్ చేసేసాను కదండి. దీంట్లో కొద్దిగా కారం అయితే వేసుకుంటాను. కారం, పసుపు, సాల్ట్ ఈ మూడు వేసుకుని అయితే కలుపుకుంటానండి. ఇప్పుడైతే కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. కొంచెం అయితే కారం వేసి కొద్ది కొద్దిగా పసుపు వేస్తాను. కొద్దిగా అయితే పసుపు వేసుకుంటున్నానండి. వేసుకుందామండి. ఇప్పుడైతే బాగా మిక్స్ చేసుకోవచ్చు. సాల్ట్, కారం, పసుపు వేసానండి. బాగా మిక్స్ చేసేస్తాను. ఇప్పుడు కోపు అయితే చాలా బాగుంటుందండి. గుడ్లు అయితే ఉడికేసానండి. ఇప్పుడు కూర వండుకున్నప్పుడే కొంచెం వేపేసుకుని కూరలు అయితే వేసేస్తాను. రెడీ చేసానండి. ఇప్పుడైతే కూర అయితే వండుకోవచ్చు. తాలింపు సరుకులు అయితే తీసుకున్నానండి. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు తీసుకున్నాను. ఇప్పుడైతే వండుతాను, చూపిస్తాను. ఆయిల్ అయితే వేసానండి. ఇప్పుడైతే ముందుగా అయితే గుడ్లు వేపేసుకుందాము. గుడ్లు అయితే తీసేసుకుంటున్నానండి. బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే తాలింపు సరుకులు వేసేసుకుందాము. కోపు అయితేని కూర అయితే రెడీ అయిపోయింది చూడండి. బంగాళదుంప కోపు. ఇంకా భోజనం అయితే చేసానండి. కరెక్ట్గా 2ంటికి అయితే స్టార్ట్ అయింది. ఇంకా చినుకులతోని చినుకులు స్టార్ట్ అయ్యి ఇంకా గట్టిగా వర్షం అయితే వచ్చేసిందండి. ఇంకా బట్టలు దండం మీద బట్టలు అయినవి కూడా తీసేస్తున్నాను.
తర్వాత అయితే ఐస్ క్రీమ్ వచ్చిందండి. వర్షం రాకముందు ఇంకా కొనుక్కున్నాము. మా అమ్మాయి నేను అయితే కొనుక్కున్నాము. ఇంకా మా అమ్మాయి అయితే పడుకుంది. ఇంకా నేను కొని ఇంకా ఫ్రిడ్జ్లో అయితే పెట్టానండి. ఇంకా మేఘం అయితే పెట్టేసింది, వర్షం వచ్చేలా ఉంది. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.